కురుమన్నా, కురుమన్నా, కురుంబ అన్నా కూడా గొర్రెలు కాసేవాళ్ళు. కురు అంటే కన్నడలో గొర్రె, కురుబారు గొర్రెవారు అని అర్థం. గొర్రెల వాళ్ళు, గొర్రెలు కాసిన వాళ్ళు గొర్రెలోళ్ళు, గొర్రెలు అయినట్టు కురు గొర్రె కాసేవాళ్ళు. కురుబారు, కురుబ అయింది, కురుబ అయింది. తెలంగాణకు వచ్చేసరికి ఇంకా అపభ్రంశమై కురుమ అయింది. అది గొర్రెలు కాసే వాళ్ళకు చెప్పాలి, బాబు ప్రవక్తలందరూ మీరే, ప్రపంచంలో మొట్టమొదటి ప్రవక్తలందరూ మీరే. చివరి దాకా, చివరి ప్రవక్త మహమ్మద్ ప్రాఫెట్ దాకా గొర్రెలే కాసినారు. అబ్రహాం గొర్రెలు కాసినాడు, అబ్రహాం అన్నా ఇబ్రహీం అన్నా ఒకరే. ప్రాఫెట్ ఆమోస్ గొర్రెలు కాసినాడు, ప్రాఫెట్ మోజెస్ గొర్రెలు కాసినాడు, మూసా, ప్రాఫెట్ జీసస్ గొర్రెలు కాసినాడు. కాళీ కమ్లీ వాలే తుజ్పే లాఖో సలాం, నల్ల గొంగడి వాడా నీకు లక్ష నమస్కారాలు అంటే మహమ్మద్ ప్రాఫెట్, ఆయన గొర్రెలు కాసినాడు. ఈ రోజు గొర్రెలు కాసే వాళ్ళకు ఒక గుర్తింపు ఇవ్వాలి, దాన్ని పైచాన్ అంటారు, అస్మిత, ఆత్మగౌరవం కలిగించాలి. మీరే రాజ్యం వెళ్ళిందంటే మీరు రాజులందరూ మీరే, పల్లవ రాజులు, పహ్లవి రాజులు మీరే ఇక్కడికి వచ్చింది. వాళ్ళు ఇండియాని పరిపాలించినారు, తంజావూరు పోయినారు, దేశమంతా సౌత్ ఇండియా అంతా పరిపాలించినారు పల్లవ రాజులు, గొర్రెలు కాసినారు. చరిత్ర ఎక్కడ చూసినా ఉంటుంది, సోషలిస్టులు ఎక్కడ అడగండి, పల్లవ రాజులందరూ గొర్రెల కాపర్లు. ఇందోర్ రాజులు, హోల్కర్ రాజులందరూ గొర్రెల కాపర్లు. హరిహర రాయలు, బుక్కరాయలు నిన్న మొన్న వాళ్ళు గొర్రెల కాపర్లే. యోధులు కూడా గొర్రెల కాపర్లే, యుద్ధాలు చేసిన వాళ్ళందరూ గొర్రెల కాపర్లే. చివరికి సంగోలి రాయన్న 1820లో, అంటే ఝాన్సీ లక్ష్మీబాయి కంటే 30-40 ఏళ్ల ముందు యుద్ధం చేసి బ్రిటిష్ వాళ్ళతోటి చచ్చిపోయినాడు, యుద్ధంలో కాల్పులకు గురై చచ్చిపోయినాడు. అక్కడ తెలంగాణలో దొడ్డి కొమరయ్య, దొడ్డి కొమరయ్య తుపాకులకు భయపడకుండా, ఎట్లయితే సంగోలి రాయన్న తుపాకులకు భయపడలేదో, 1946లో తుపాకులకు భయపడకుండా పోరాటం చేసిన దొడ్డి కొమరయ్య. వాళ్ళు తెలంగాణ అయినా, ఆంధ్ర అయినా, రాయలసీమ అయినా, కర్ణాటక అయినా, రాజస్థాన్ అయినా వీళ్ళందరూ గొర్రెలు కాసిన వాళ్ళే. సంగోలి రాయన్న నుంచి మొదలుకుంటే భక్తులు కూడా, కనకదాస అద్భుతం, కనకదాస ఎంత ఎంత గొప్ప సినిమాలు వచ్చినాయి. ఇవి తెలుగులో ఎందుకు రాలేదు? తెలుగులో కూడా రావాలి. యశ్వంతరావు హోల్కర్ గురించి రావాలి, అహల్యాబాయి హోల్కర్ గురించి రావాలి. హిందీలో సినిమాలు వచ్చినాయి, తెలుగులో రాలేదు. దేశభక్తులు, వీరులు, పోరాట యోధులు, త్యాగ పురుషులు అందరూ గొర్రెల కాపరి నుంచి వచ్చినారు. జ్ఞానం ఇచ్చింది వాళ్ళే, పరిపాలన ఇచ్చింది వాళ్ళే, మనుషులకు నాగరికత నేర్పింది కూడా వాళ్ళే. కాబట్టి వాళ్ళు ఒక్కసారి మనిషి నరవానరాల నుంచి, అంటే ఏప్స్ అంటే తోకలేని కోతుల నుంచి మనిషిగా మారినప్పుడు మొట్టమొదట పండ్లు ఏరుకునేవాడు, వేటాడేవాడు. ఆ తర్వాత గుహల్లో ఉన్నాడు. క్రోమాన్యాన్ గుహ నుంచి బయటకు వచ్చినాక పాస్టోరలిజం, పశుపాలన మొదలైంది. పశుపాలన తర్వాత వ్యవసాయం వచ్చింది. అన్ని కులాలు పశుపాలకుల నుంచి ఉద్భవించినాయి, పాస్టోరల్స్. వేదాల్లో కూడా రెండు మాటలే ఉన్నాయి, అజపాలురు, గోపాలురు, ఆవులు కాసేవాళ్ళు, మేకలు కాసేవాళ్ళ గురించే ఉంది. ఇంకా వేరే వృత్తి లేదు. అన్నిటికంటే ప్రాచీనమైన వృత్తి. అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ప్రపంచానికి జ్ఞానం నేర్పినారు. పండితులైన వాళ్ళు దుఃఖించరాదని శ్రీకృష్ణుడు అన్నాడు. నాను శోచంతి పండితాహ. ప్రపంచానికి గీతబోధ చేసి పండితులు దుఃఖించరాదని చెప్పిన యాదవులు, గొర్రె కుర్మలు, గొల్లలు అందరూ ఈరోజు దుఃఖిస్తున్నారు. ఎందుకు దుఃఖిస్తున్నారు? తెలంగాణలో ఉన్నది కూడా వాళ్ళంతా గొర్రెల కాపర్లే, గొల్లలంతా గొర్రెల కాపర్లే, సౌత్లో గొర్రెల కాపర్లే ఉన్నారు. ఆవులు కాసే వాళ్ళు లేరు. కౌ హర్డ్స్ వేరు, షెపర్డ్స్ వేరు, గోట్ హర్డ్స్ వేరు, కేమల్ హర్డ్స్, రాయి కాంటర్ ఒంటెలు కాసేవాళ్ళు, గాడిదలు కాసేవాళ్ళు వేరు, జరల బర్రెలు కాసేవాళ్ళు వేరు. ఈ అన్ని వేరు వేరు అయినప్పుడు వీళ్ళందరూ చాలా అణగారిన జీవితాలు గడుపుతున్నప్పుడు అందరిని ఏకం చేసి అందరు గొంతుగ్గా ఈ ఛానల్ ఉండాలి.